మా అందరికీ కూడా ఆరాధ్య దైవము. ఏ తల్లి అనుగ్రహం కోసం నిత్య నిరంతరం మనం పరితపిస్తూ ఉంటామో అలాంటి ఆ చదువుల తల్లి యొక్క అలంకారం మనం చూస్తూ ఉన్నాం. ఆ తల్లినే ఘంటాని, శూల, మూలాయుధ, హలాయుధ, శంఖ చక్రము, విల్లు, బాణము అనే ఆయుధాలు ఎనిమిది చేతులతోటి ధరించి శరత్కాల చంద్రుడిలాగా ప్రకాశిస్తూ ఉంటుంది ఆ తల్లి. ఆవిడ పార్వతీ అమ్మవారి యొక్క శరీరం నుంచి ఉద్భవించింది. ఈ శుంభుడు నిశుంభుడు అనేటటువంటి రాక్షసుల్ని చంపడానికి ఆ తల్లే ఆధారభూతమైనటువంటి తల్లి. మహా అనే విశేషాన్ని ఆమె పేరు ముందు ఉంచుకుంటుంది. అందుకనే మనం మహాసరస్వతి మహాసరస్వతి అని పిలుస్తూ ఉంటాం. ఒక సందర్భంలో దేవతలందరూ కూడా గంగా నది ఒడ్డు దగ్గర చేరి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటే ఆ తల్లి అప్పుడే స్నానానికని వెళ్తూ ఉంటుంది. గంగోత్రి దగ్గర కనుక మనం చూస్తే చాలా మహోత్తరమైన భయంకర భీకరమైనటువంటి ఆ జలపాతం మనకు కనిపిస్తుంది. అక్కడ చేసేదట ఆ తల్లి స్నానం. ఆ వెళ్ళేటప్పుడు ఈ దేవతలందరినీ చూసి ఎవరి కోసం మీరు ప్రార్థిస్తున్నారు అని అడిగింది ఆ తల్లి. అడిగితే ఏమీ లేదమ్మా, నువ్వే ఆ ప్రశ్న అడిగితే మేమేం చెప్తాము అని వాళ్ళు ఒక్కసారి మౌనంగా అమ్మవైపు చూస్తూ ఉంటే వాళ్ళు ఏ అమ్మవారిని అయితే కొలుస్తున్నారో ఆ అమ్మవారు తెల్లటి ధవళకాంతి రూపంలో పార్వతి అమ్మవారిలోంచే బయటకు వచ్చింది. ఆవిడ పేరే కౌశికి అని పిలుస్తారు. సమస్తమైనటువంటి విద్యలకి మూలమైనటువంటి తల్లి కౌశికీ శక్తి. ఆ తల్లి వల్లే శుంభ నిశుంభులనే రాక్షసులు మరణించటం జరిగింది. ఆ కౌశికీ శక్తి ఎంత విశేషమైనటువంటి శక్తి అయ్యా అంటే మనకి అవసరమైనటువంటి విద్యలన్నిటినీ ప్రసాదించగలిగే శక్తి, రాక్షసత్వాన్ని రాక్షసుల్ని దురిమేటటువంటి శక్తి. ఆ కౌశికీ శక్తిని అక్కడ దేవతలందరూ కూడా చూసి ఆరాధించి నమస్కరించారు. ఎప్పుడైతే ఆ కౌశికీ శక్తి ఆ పార్వతి అమ్మవారిలోంచి బయటికి వచ్చిందో గౌరిలో ఉండే గౌరవర్ణం అంతా రూపం, అంటే తెల్లటి వర్ణం అంతా, ఆవిడ తపస్సు ఆవిడ శక్తి అంతా కూడా ఇటు వచ్చి పార్వతి అమ్మవారు నల్లగా మారిపోయిందట. ఆ నల్లగా ఉన్న పార్వతి అమ్మవారిని కాళీ అని పిలుస్తారు. ఈ తెల్లగా వచ్చినటువంటి కౌశికిని సరస్వతి అని పిలుస్తారు. కాబట్టి ఆ విశేషమైనటువంటి స్వరూపం మనకి సరస్వతి అమ్మవారు అనగానే శృంగేరి గుర్తొస్తుంది. శారదా శారదాంభోజ వదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. ఆ శారదా అమ్మవారు శృంగేరిలో సుప్రతిష్ఠితమై ఉంది. ఏమంటే ఒక్క శృంగేరిలోనేనా శారదా అమ్మ అంటే కాదు, కృష్ణ పరమాత్మ ఆయన ఉద్భవించడానికంటే ముందు మహామాయ పుట్టిందని, ఆ మహామాయనే దుర్గా అని కాళీ అని అన్ని పేర్లతోటి పిలుస్తూ ఆఖరి నామధేయం శారదా అని పిలుస్తారు.
అందుకే కృష్ణయ్య గోపికలతోటి ఎప్పుడయ్యా సరదాగా గడిపింది అంటే శరత్కాలము వచ్చినప్పుడు. ఈ శరత్కాలంలో శారద అనేటటువంటి మహామాయని ఆ గోపికలందరి మీద ప్రేరేపణ చేసి ఆయన ఇది చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రాసక్రీడలు మొత్తము జరగడానికి కారణము శరదృతువు, శారద అనేటటువంటి మహామాయ. ఎంతమంది గోపికలు ఉన్నారో అన్ని అన్ని రూపాలలో ఆ స్వామి వాళ్ళందరికీ కనిపించారు. కనిపించారంటే కారణం ఎవరు? మహామాయ. గోపికలందరికీ ఆయన దొరికాడు అంటే వాళ్ళందరూ దుర్గా పూజ, గౌరీ పూజ చేశారు. అట్లాగే రుక్మిణీదేవికి కృష్ణయ్య లభించాడు అంటే ఆవిడ కాత్యాయని వ్రతం చేసింది. కాత్యాయని వ్రతం చేశారు కాబట్టే గోపికలు రుక్మిణి ఇట్లా అందరూ కూడా మంచి భర్తలని పొందారు. అందుకనే మనకి సంప్రదాయం గౌరీ పూజ చేయటము అని మొదలు పెడతారు. కాబట్టి అలాంటి గౌరే ఈ శారద కూడా అష్టభుజి అయి ఉంటుంది. ఇక నాలుగు భుజాలతో శృంగేరిలో ఉంటుంది. స్వామివారు అక్కడ సర్వజ్ఞ పీఠమును అధిరోహించి అమ్మవారి మీద మండలమిశ్రుడితో గెలిచినప్పుడు అయిపోయి అంతర్ధానం అయిపోతూ ఉంటే, కాదమ్మా నువ్వు ఖచ్చితంగా భూమి మీద ఉండి మమ్మల్ని అందరినీ తరింపజేయాలి అని చెప్పి వనదుర్గా మంత్రంతో ఆ తల్లిని బంధించి ఆవిడ్ని వెనకాల నడిపించుకుంటూ నడిపించుకుంటూ నా గజ్జల చప్పుడు ఎక్కడ ఆగితే అక్కడ ప్రతిష్ఠ చేయవయ్యా అంటే శృంగేరిలో ప్రతిష్ఠ అయింది. అందుకనే కాశ్మీర సరస్వతే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ శృంగేరి సరస్వతి అక్కడి నుంచి వచ్చింది కాశ్మీరంలో. కాశ్మీరంలో సరస్వతి ఎందుకు పుట్టిందయ్యా అంటే, ఒకానొక సందర్భంలో లంక మొత్తాన్ని నిర్మించమని ఏదైనా నాకు ప్రత్యేకంగా ఒకటి ఉండాలి అని కోరుకుంటే పరమేశ్వరుడు, అయ్యో భువనేశ్వరి, మొత్తం భువనాలన్నీ నువ్వే, నువ్వు అఖిలాండకోట బ్రహ్మాండ జననివి, నీకు ప్రత్యేకమైన భవనం ఎందుకంటే కాదు నాకు కావాలని పట్టుబట్టింది. పడితే సరే పట్టుబట్టావు కాబట్టి కట్టిస్తాను అని లంక సముద్రంలో అద్భుతంగా ఓ భూమిని ఏర్పాటు చేసి ఆ భవనం కట్టించాడు. మరి గృహప్రవేశం చేయడానికి బ్రాహ్మడు కావాలిగా. అప్పుడే తపస్సు చేస్తున్న రావణాసురుణ్ణి పిలిచారు. రావణాసురుడి భవనం అంతా చూసొచ్చి గృహప్రవేశం చేయించాడు. అంతా పూర్తయింది. ఏం కావాలి రావణ అని అడిగారు. అమ్మా నువ్వు కట్టించిన భవనం మొత్తం నీకెందుకమ్మా, బ్రహ్మాండం అంతా నీదే ఇచ్చెయ్యి అని అడిగింది. అడిగేటప్పటికీ చాలా బాధపడ్డది ఆ తల్లి. కానీ ఇచ్చిన మాట తప్పదు కదా. రావణాసురుడికి లంకని మొత్తాన్ని ఇచ్చింది. ఆ లంకలో ఉండే శాంకరీదేవే కోపంగా కాశ్మీరానికి వెళ్ళిపోయింది. వెళ్తే బ్రహ్మదేవుడు రావణ బ్రహ్మ అని పిలుస్తారు, వీడు పౌలస్త్య బ్రహ్మకి సంబంధించిన సంతానము, పొరపాటున ఇది నా మీద ఎక్కడ వస్తుందో, బ్రహ్మవంశానికి శాపం అవుతుందేమో, వెళ్ళి కొంచెం పలకరించు పార్వతీ అమ్మవారిని అని చెప్పి సరస్వతిని పంపించారు. సరస్వతి హిమాలయాల్లో కాశ్మీరం దగ్గర ఉన్నటువంటి పార్వతీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మంచి మాటలు, చల్లటి మాటలు, కోపం తెచ్చుకోకని చెప్తుంటే, నీ చిలక పలుకులు ఆపు, ఇక్కడే ఉండు నువ్వు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది పార్వతీ అమ్మవారు. అందుకనే శారిక అని పిలుస్తారు. శారిక అంటే చిలక. ఆ గుర్తుగానే శృంగేరిలో వచ్చినప్పుడు ఆ అమ్మవారు శారిక ఆ చిలకని ధరించి ఉంటుంది. చిలకని ఎందుకు ధరించిందయ్యా అంటే ఒక్కసారి మనందరికీ గుర్తు చేస్తోంది ఆ తల్లి. అక్కడ పార్వతీ అమ్మవారు శారికలాగా బానే ఉన్నావులే అమ్మా అని చెప్పినటువంటి మాట. అందుకని అలాంటి ఆ శారికా స్వరూపమైనటువంటి శారదా స్వరూపాన్ని, ఆ కాశ్మీర పురవాసిని ఎవరైతే ఉందో ఆవిడని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు అని పెద్దవాళ్ళందరూ కూడా మనకి చెప్తూ ఉంటారు. ఆ తల్లే చదువుల తల్లి. ఆ తల్లి ఒకప్పుడు నదిగా పారుతూ ఉంటుంది, ఇంకొకప్పుడు ఆనందంగా డోలలాడుతూ చక్కగా అందరినీ అనుగ్రహిస్తూ ఉంటుంది, వాక్ ప్రవాహం అయి ఉంటుంది. ఆ తల్లే ఇవాళ కాళిదాసు ఇచ్చిన సాహిత్యానికి కానీ, లేకపోతే మనకి ఇవాళ దొరికేటటువంటి సాహిత్యాలన్నిటికీ మూలమైనటువంటి తల్లి ఆ తల్లి. ఆ తల్లి అనుగ్రహం వల్లే మనం ఏదైనా నాలుగు ముక్కలు నేర్చుకున్నా, తెలుసుకున్నా, ఏం చేసినా. కాబట్టి అలాంటి ఆ చక్కని తల్లిని మనం మర్చిపోకుండా ఎప్పుడూ ఉండాలి. ఆ తల్లి యొక్క రూపమే ఈ దుర్గ. అందుకనే సతీదేవిని ఆయన భుజం మీద వేసుకొని ఆ భుజం మీద ఉన్నటువంటి సతీదేవికి బాధపడుతూ కాలిపోతున్నటువంటి సతీదేవిని తీసుకొని పరమేశ్వరుడు తిరుగుతూ ఉంటే విష్ణుమూర్తి వచ్చి చక్రంతో యాభై ఒక్క ఖండాలుగా ఖండించాడు. ఆ యాభై ఒక్క ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ యాభై ఒక్క ముక్కలే చాలా ప్రధానమైనటువంటి వాటి కింద ఇప్పటికీ మన వాళ్ళు చెప్తారు, అవే శక్తి పీఠాలుగా చెప్తారు. ఆ యాభై ఒకటి ఏమిటయ్యా అంటే యాభై ఒక్క అక్షరాలు. అమ్మవారి చేతిలో మాల ఉంటుందిగా, యాభై ఒక్క పూసలతో మేరు పూస కలిపి యాభై ఒకటిగా ఉంటుంది. ఆ ఉండేటటువంటి అక్షమాల ఏదైతే ఉందో అదే అక్షరమాల. కాబట్టి ఆ అమ్మవారిని యాభై ఒకటి చేశారంటే అనంతమైనటువంటి శబ్దాన్ని యాభై ఒకటిగా విభజించారు. ఆ విభజించినవే అచ్చులలో ఆ, ఈ, ఊ అనే మూడు అక్షరాలు, అలాగే ఉభయాక్షరాల్లో అం, అహ అని అక్కడికి ఐదు అక్షరాలు, హల్లుల్లో వర్గాక్షరాలు కచట తప అనేటటువంటి ఐదు, ఇక్కడికి పది. ఆ విధంగా అంతస్థముల్లో యా అనేటటువంటి ఒక అక్షరము, ఊష్మముల్లో షా అనే ఒక అక్షరము, సంయుక్తాక్షరాల్లో క్ష అనే ఒక అక్షరము, ఇలా మొత్తము కలిపితే అనునాసికాక్షరాలు జా, మా, ఇమ్యా, అణ, నా, ఇక్కడికి పద్దెనిమిది అయినాయి. వీటిల్ని అష్టాదశ శక్తి పీఠాలు అని మనం పిలుస్తాం. ఆ అష్టాదశ శక్తి పీఠాలుగా విభజించబడ్డటువంటిది అనంతమైనటువంటి శబ్ద బ్రహ్మాన్ని, ఆ అనంతమైనటువంటి శక్తిని ఈ విధంగా అష్టాదశ శక్తి పీఠాలుగా యాభై ఒక్క ముక్కలుగా చేశారు. అదే ఈ సరస్వతి అమ్మవారి యొక్క రూపము. అందుకే మనం యాకుందేందు తుషారహార ధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. ఇదే మనకి పెద్దవాళ్ళందరూ చెప్పేది. ఏమిటయ్యా ఈ మంత్రం గొప్పతనము అంటే, యాకుంద ఇందు, యాకుందము అంటే మల్లె పువ్వు, ఇందు అంటే చంద్రుడు, తుషారము అంటే మంచు, అలాగే హారము అంటే ముత్యము. ఈ నాలుగు ఎలా తెల్లగా ఉంటాయో అలా తెల్లగా ఉండేటటువంటి తల్లి యా శుభ్ర వస్త్రాన్విత, చక్కటి శుభ్రమైన తెల్లటి ధవళమైనటువంటి వస్త్రము ధరించి ఉంటుంది ఆ తల్లి. యా వీణా వరదండ మండితకర, ఆవిడ చేతిలో వీణ ఉంటుంది. ఆ వీణ పేరు కచ్చపి. కచ్చపి అంటే ఆడతాబేలు. ఆడతాబేలు ఏం చేస్తుంది? గుడ్లన్నీ ఓ దగ్గర పెట్టి ఆ గుడ్లన్నిటినీ పెట్టి తాను మళ్ళీ సముద్రంలోకో నదిలోకో నీళ్ళల్లోకో వెళ్ళిపోతుంది ఒడ్డు మీద పెట్టి. ఆ మనస్సుతోటి చూసినంత మాత్రమే ఈ గుడ్లు మళ్ళీ పిల్లలు అవుతాయి. ఒకవేళ తల్లి తాబేలు పోతే ఈ గుడ్లు ఎప్పటికీ పిల్లలు కావు. వీక్షణ మాత్రం చేత గుడ్లని పిల్లలుగా చేస్తుంది మనోవీక్షణం చేత. అలాగే మనోవీక్షణ మాత్రాన మనందరినీ పండితుల్ని చేసి తనంతటి వారిని చేసేటటువంటి తల్లి కాబట్టి ఆవిడ చేతిలో ఉండే వీణకి కచ్చపి అని పేరు. అలా ఆ వీణ వరదండ మండితకర, ఆ వరముద్ర వేసి దండము చేతిలో పట్టుకొని ఉంటుంది ఆ అక్షమాలని. అలా ఉండేటటువంటి ఆ తల్లి యా శ్వేత పద్మాసన, పద్మము మీద అలా కూర్చొని ఉంటుంది. పద్మం మీద ఎందుకు కూర్చుంటుందయ్యా అంటే ఎవడు ఎంత ఉంటే దాని మీద పద్మం ఉంటుంది. బావిలో పద్మం ఉందనుకోండి బావికి పైన ఉంటుంది. చిన్న తొట్లో ఉందనుకోండి తొట్టి పైన కమలం ఉంటుంది. అదే ఓ చిన్న టబ్బులో నీళ్లు పోసారనుకోండి దానిపైన ఉంటుంది. నదిలో ఉంటే నది పైన. అందుకనే నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరము అంటారు అన్నమయ్య వారు. అలా ఆ అద్భుతమైనటువంటి నీటి మీద తామరలాగా ఆ తల్లి మనకి మన హృదయంలో ఎంత చదువుకుంటే అంత పైకి వచ్చి కూర్చుంటుంది, ఎంత విద్య ఉంటే అంత పైన కూర్చుంటుంది. అందుకనే ఆ తల్లిని ఆ శ్వేత పద్మాసనం మీద చెప్తారు, హృత్పద్మము మీద నీ శక్తిని బట్టి దాని మీదకి వచ్చి కూర్చొని ఉంటుంది అని చెప్పడానికి యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజిత. పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి వీళ్ళందరూ కూడా ఆ తల్లి అనుగ్రహం కావాలి అని అర్చిస్తారు. అందుకనే దక్షిణామూర్తి స్వరూపం మౌనము తప్ప ఆ తల్లిని గెలవగలిగింది లేదు కాబట్టే ఉభయభారతి దగ్గరికి దక్షిణామూర్తి స్వరూపంలో వచ్చినటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారు వాదనలో గెలవగలిగారు. అందుకని అంతటి మహత్తరమైనటువంటి ఆ శారదా అమ్మవారిని శృంగేరి శారదా పీఠము, శృంగేరి శారదా అంటేనే శృంగేరిలో స్థిరంగా ఉండే శారదా అమ్మవారైతే చరంగా సంచారం చేస్తూ మనందరినీ అనుగ్రహించే శారదే అక్కడ ఉండే అనంత శ్రీ విభూషితులు శ్రీచరణులు సాక్షాత్తు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి చరణులు. అలాంటి స్వాముల వారు ఇవాల్టి రోజున నవరాత్రుల సందర్భంలో ఆ శారదా అమ్మవారికి అర్చన చేస్తూ ఉంటే చూస్తానికి రెండు కళ్ళు సరిపోవు, అంత వైభవంగా ఉంటుంది. కాబట్టి అలాంటి ఆ అమ్మని మనం అందరము కూడా హృదయంలో పెట్టుకొని ఎప్పుడూ తృప్తిగా ఉండాలి అని ఆవిడ్ని తలుచుకున్నంత మాత్రానే మనలో ఉండే బద్ధకము, జాడ్యము అన్నీ కూడా దూరం అయిపోతాయి అనే విషయాన్ని చెప్తారు. ఇలా సరస్వతి అమ్మవారి గురించి మనం ఎంత చెప్పుకున్నా ఇంకా చెప్పుకోవాలి, ఇంకా చెప్పుకోవాలి అని అనిపిస్తుంది. అనేకమైన కథలు ఉన్నాయి సరస్వతి అమ్మవారి యొక్క మాహాత్మ్యం గురించి. అందుకనే సరస్వతిని ప్రార్థన చేస్తే, అమ్మా నేను నీ మీద స్తోత్రం రాయాలన్నా అక్షరాలే రాయాలమ్మా, నీ నిన్ను వాడుకొని నీ మీద స్తోత్రం రాయటం గొప్పతనమే ఉంది. అందుకని నిరాకార నిర్గుణ సచ్చిదానంద ఘన చిదానంద పరబ్రహ్మమైన కృష్ణ భాగవతంలో ఈ అక్షరాలన్నీ ముంచేస్తానమ్మా, ఈ మహామాయ మొత్తం అందులో ఉంటుంది అని ఒక కవి ప్రార్థన చేస్తాడు. కాబట్టి అలాంటి ఆ సరస్వతి అమ్మవారి యొక్క అపారమైనటువంటి కృప కరుణ అన్నీ ఉండాలి. హంసవాహినిగా కూడా ఆ తల్లిని చెప్తారు. ఆ హంస ఏం చేస్తుంది? నీళ్ళని పాలని విడి చేస్తుంది. అలాగే ఈ హంస ఏం చేస్తుంది ఆ హంసవాహిని అంటే పరమహంసలై జీవబ్రహ్మాత్మైక యోగాన్ని తెలుసుకున్న వాళ్ళ హృదయాల్లో కూర్చొని ఉంటుంది. అలాంటి ఆ మహాతల్లికి సాష్టాంగ ప్రణామాలు చేస్తూ ఆ సరస్వతి అమ్మవారిని సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని ప్రార్థన చేస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.